రేపటి నుంచి జరిగే పోస్టల్ బ్యాలెట్ పోలింగ్లో ఉద్యోగస్తులు తమ ఓటును తెలుగుదేశం పార్టీకి వేయాలని మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం కావలిలోని ఎంపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వంటేరు వేణుగోపాల్ రెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షుడు పుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో ఉద్యోగస్తులందరూ పాల్గొని ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అశోక్ రెడ్డి, అజయ్ కుమార్ రెడ్డి, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
రేపు పోస్టల్ బ్యాలెట్స్ జరగబోతుంది రేపటి నుంచి. ముఖ్యంగా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మా అభ్యర్థుల తరఫున ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే నేను చెప్పదలుచుకుంది, పెన్షనర్లు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో మరొకసారి గుర్తు చేసుకుని మీరు రేపు ఓట్లు వేసే ముందు విజ్ఞతతో ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. అసలు ఈ ఉద్యోగులు అనేవాళ్ళు లేకపోతే ఏ రాష్ట్ర అభివృద్ధి చెందదు, సంక్షేమ కార్యక్రమాలు అసలే జరగవు. అలాంటి ఉద్యోగస్తుల్ని ఈరోజు నీ అన్నిటికంటే లోయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఈ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు. అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించండి, ఇది ఒక పీడకలగా మర్చిపోండి, మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయానికి మీరు బదులు ఇవ్వాలంటే రేపటి నుంచి, రేపు ఐదో తేదీ నుంచి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగనటువంటి ఈ పోలింగ్లో మీరు పాల్గొనండి. బ్యాలెట్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏ ఏ విధంగా షాక్ ఇవ్వాలనో ఆ విధంగా షాక్ ఇవ్వాలా. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, అందరూ కలవండి. ఉద్యోగస్తులు, అన్ని రకాల ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఆశా వర్కర్లు, మరి అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ మొత్తం కూడా ఉమ్మడిగా దయచేసి రేపు ఒక్క ఓటు అటు ఇటు పోకుండా ఐదు ఆరు ఏడు తేదీల్లో జరుగుతున్నటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్ కార్యక్రమంలో అందరూ పాల్గొని, విధిగా పాల్గొనండి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపి మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకురండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి. మీ మీది మాది అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి మీ యొక్క సహకారం ఎంతైనా అవసరం ఉంది.
పదమూడవ తారీఖున అసెంబ్లీ పార్లమెంటు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఉద్యోగస్తులందరూ కూడా పాల్గొనబోతున్నారు. ఎన్నికల్లో పాల్గొనే వ్యక్తులకి పోస్టల్ బ్యాలెట్లు ఇస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్లో అనేక విధంగా తాయిలాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా రకరకాలుగా వేధింపులకు గురి చేస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా కాకుండా ఈ యొక్క ఎన్డీఏ అభ్యర్థులు మీకు స్వచ్ఛందంగా మీ చేతికి వచ్చే పోస్టల్ బ్యాలెట్ని మీరే పరిశీలించుకొని ఖచ్చితంగా మీరు మం అభివృద్ధికి, సంక్షేమ పథకాలకి, ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేసే విధంగా ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్లో ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు ఓటేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.